బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి ఆయన మాట్లాడే మాట తీరు, ఆయన మాట్లాడే విధానంలో సెటైర్లు బా భలే గమ్మత్తుగా ఉంటాయి. అవే యువతను బాగా అట్రాక్ట్ చేస్తుంటాయి. వైసీపీలో చాలామంది యువ నాయకులు ఉన్నారు, కానీ బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారికి ఫాలోయింగ్ చాలా ఎక్కువ. ఎందుకంటే ఆ మాట్లాడే తీరు ఆ విధంగా ఉంటుంది, చాలా స్పష్టంగా మాట్లాడతాడు, అదేవిధంగా స్పాంటేనియస్గా మాట్లాడుతుంటాడు. సటైరికల్గా కూడా స్పాంటేనియస్గా థాట్స్ భలే వస్తుంటాయి ఆయనకి, భలే మాట్లాడతాడు. ఆయన మంచి నాయకుడు. మొత్తానికి రెండు వేల ఇరవై తొమ్మిదిలో మాత్రం మేబీ మేబీ ఆయనకు సీటు దొరికినా దొరకచ్చేమో. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకు ఆల్రెడీ మంచి పదవి ఇచ్చాడు, బాగా రాజకీయంగా బాగా రాటు తేలుతున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారికి ఈయనంటే చాలా మంచి అభిమానం కూడా ఉంది. అంటే వైసీపీలో యువ నాయకులలో బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారి మాట తీరు, మాట్లాడే విధానం చాలా గొప్పగా ఉంటుంది. ఎక్కడే కానీ బూతులు ఉండవు, అలా మాట్లాడేస్తుంటాడు. దాంట్లో భాగంగానే నిన్న కూడా పులివెందుల ZPTC తెలుగుదేశం పార్టీ గెలుపు మీద బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారు సెటైర్లు వేసినటువంటి విధానం బా అసలు నా భూతో నా భవిష్యత్. నేను కనీసం ఆ వీడియోని ఒక ఇరవై ముప్పై సార్లు చూసుంటా. భలే మాట్లాడాడు ఆయన. ఇలాంటి ఇలా మాట్లాడాలి, ఇలాంటి నాయకులు కావాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అని చెప్పేసి చాలామంది మాట్లాడుకుంటున్నారు సోషల్ మీడియాలో. ఎందుకంటే పులివెందుల ZPTC ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆరు వందల ఎనభై మూడు ఓట్లు వచ్చాయి కదా. ఆ ఓట్లు తెలుగుదేశం పార్టీ ఏజెంట్ల ఏజెంట్లే వేశారు అని చెప్పేసి ఆయన ఆ తెలుగుదేశం పార్టీ ఏజెంట్లకు ధన్యవాదాలు అని చెప్పేసి మాట్లాడడం జరిగింది బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారు. తెలుగుదేశం పార్టీ వాళ్ళకు వైసీపీ మీద ఇంత ప్రేమ ఉందనేసి నిన్ననే తెలిసిందని చెప్పేసి ఆయన సెటరికల్గా మాట్లాడాడు. పులివెందులలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఓడిస్తే వైసీపీ పని అయిపోతుంది అనుకోవడం వాళ్ళ అవివేకం అని చెప్పేసి కూడా బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారు మాట్లాడడం జరిగింది. తెలుగుదేశం తెలుగుదేశం పార్టీలోనే వైసీపీ సానుభూతి పరులు ఉన్నారు, వాళ్ళే ఆ ఆరు వందల ఎనభై మూడు ఓట్లు వేసిన వ్యక్తులు అని చెప్పేసి ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో కూడా ఒక కలవరం మొదలుపడి మొదలైపోయింది. ఏంది అసలు వైసీపీకి మనం పదకొండు ఓట్లే కదా రావాలని చెప్పేసి చెప్పింది, ఆరు వందల ఎనభై మూడు ఓట్లు ఎలా వచ్చాయని చెప్పేసి తెలుగుదేశం పార్టీలోనే కొంతమంది నాయకులు మాట్లాడుకుంటున్నారు. వాళ్ళ టార్గెట్ పదకొండే, పదకొండు ఓట్లు మాత్రమే రావాలా వైసీపీకి. పదకొండు ఓట్లు కాకుండా ఆరు వందల ఎనభై మూడు ఓట్లు వచ్చాయంటే తెలుగుదేశం పార్టీలోనే వైసీపీ సానుభూతి పరులు ఉన్నారు. తెలుగుదేశం పార్టీ ఏజెంట్లే వైసీపీకి ఆరు వందల ఎనభై మూడు ఓట్లు వచ్చేలా ఓట్లు వేశారని చెప్పేసి తెలుస్తుంది. దాన్నే బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారు చాలా స్పష్టంగా మాట్లాడి ఆయన మాటలను ఒకసారి మీరందరూ కూడా వినండి.
పులివెందులలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆరు వందల ఎనభై మూడు ఓట్లు వేసిన తెలుగుదేశం పార్టీ ఏజెంట్లకు నా ధన్యవాదాలు. ఎందుకంటే తెలుగుదేశం ఏజెంట్లకు కూడా వైసీపీ పైన ఇంత అభిమానం ఉందని నాకు నిన్ననే తెలిసింది. కాబట్టి ముందుగా వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటానా అన్న. ఎవరైతే ఈరోజు ప్రెస్ మీట్లు పెట్టి లోపల నుంచి రావడం లేదు నవ్వు వాళ్ళకి, ఎందుకంటే పదివేల ఓట్ల కోసం మనమందరం టికెట్లు కన్ఫర్మ్ చేసుకునేమేందిరా అని బాధపడుతున్నారు వాళ్ళే. అది కేవలం పదివేల ఓట్లుండే జెడ్పీటీసీ. ఆ ఎలక్షన్ల కోసం మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎనిమిది వందల మంది పోలీసులు, ఐజీ గారు, ఎస్పీ గారు అన్ని పనులు వదిలిపెట్టుకుని పాపం ఆ గండికోట బాలిక మిస్సింగ్ కేసును కూడా విడిచిపెట్టి కేవలం ఒక జెడ్పీటీసీని గెలిపించేదానికి ఇంతమంది యంత్రాంగం దిగినప్పుడే ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు ఎంత బలమైన నాయకుడు అనేది మనం అర్థం చేసుకోవాలా. ఏదో పులివెందులలో జగన్మోహన్ రెడ్డి గారికి అవమానం చేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కథ అయిపోతుంది అని అనుకోవడం వాళ్ళ మూర్ఖత్వం. నేను గతంలో చెప్పినా మళ్ళీ చెప్తున్నా, నంద్యాల బై ఎలక్షన్ లో కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఓడగొట్టేదానికి మొత్తం రాష్ట్రంలో ఉండే యంత్రాంగం అంతా దిగి ఓడగొట్టినారు. ఆ రోజు ఓడగొట్టిన తర్వాత సంవత్సరం రోజులకే ఎన్నికలు వస్తే నూట యాభై ఒక్క సీట్లు, అదే నంద్యాలలోనే ముప్పై ఐదు వేల మెజార్టీ. కాబట్టి ఇది జెన్యున్ ఎలక్షనా కాదా, పోలింగ్ జరిగిందే రిగ్గింగ్ జరిగిందే అనేది నాకన్నా బాగా, మీకన్నా బాగా, పోలీసుల కన్నా బాగా, ప్రతిపక్షానికన్నా, అధికార పార్టీ కన్నా బాగా ప్రజలకు తెలుసు. కాబట్టి ప్రజల యొక్క ఆలోచనలను